Friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర, విహారి లోపలికి పదండి అని యమున చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. కూతురు ఇంటికే కోడలుగా వస్తుంది, అలా సాదాసీదాగా కూతుర్ని ఇంట్లోకి తీసుకెళ్తే ఎలా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రకు ఆరోగ్యం బాలేదు కదా వదిన, అందుకే సహస్రను మామూలుగానే ఇంట్లోకి రమ్మంటున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. బావతో పెళ్ళి అవ్వటం అనేది కోరికత్తయ్య, కోరిక కల నెరవేరింది, దెబ్బలు పెద్ద లెక్కేం కాదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ పద్మాక్షి, వసుధ, విహారికి సహస్రకు హారతి ఇవ్వాల్సింది మీరిద్దరే, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురండి అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి, వసుధ ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్తారు. నువ్వు ఇక్కడే ఉండక్క, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొస్తాను అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక వసుధ లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకుని వస్తుంది. పద్మాక్షి, వసుధ ఇద్దరూ కలిసి విహారికి సహస్రకు హారతిస్తారు. మనవరాల, నువ్వు కోరుకున్న విధంగా బావను పెళ్లి చేసుకున్నావు. ఇక బావతో కలిసి ఇంట్లో అడుగు పెట్టాలంటే నీ మెడలో మూడు ముళ్ళు వేసిన బావ పేరు నీ పేరు కలిపి చెప్పి కుడికాలు లోపల పెట్టి లోపలికి పదమ్మ అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర సిగ్గుపడుతూ, బావ విహారి కలిసి వచ్చాము, మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. విహారి ఇప్పుడు నీ వంతు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి, ఇప్పటికే నీకు చాలా అన్యాయం జరిగిపోయింది, ఇంకా నిజం దాచడం కరెక్ట్ కాదు, ఇక అందరికీ నిజం చెప్పేస్తాను అని విహారి మనసులో అనుకుంటాడు. మనవడ, ఏం ఆలోచిస్తున్నావు? మనవరాలు సహస్ర పేరు చెప్పి లోపలికి పద అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు విహారి, భార్య లక్ష్మి వచ్చాము, లోపలికి రానివ్వండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా విహారి వైపు చూస్తూ ఉంటారు. ఇక పద్మాక్షి కోపంగా, విహారి, ఆ లక్ష్మి జపం చేస్తూ చేస్తూ భార్య సహస్ర అన్న విషయం మర్చిపోయి లక్ష్మి పేరు చెప్పావు అని పద్మాక్షి కోపంగా విహారిపై విరుచుకుపడుతుంది. అప్పుడు విహారి, పరధ్యానంలో లక్ష్మి పేరు చెప్పలేదత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర మెడలో తాళి కట్టను అన్నాను, కానీ మీరంతా కలిసి బలవంతంగా సహస్ర మెడలో తాళి కట్టించారు. సహస్ర మెడలో తాళి కట్టను అనటానికి కారణం ఉందత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. కారణం ఉందా అని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కారణం ఉందా? ఏంటి ఆ కారణం విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. బావ ఇప్పుడు లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాడేమో, అప్పుడు అందరూ లక్ష్మికే సపోర్ట్ చేస్తారేమో అని సహస్ర మనసులో అనుకుని విహారిని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. బావా నువ్వు పరధ్యానంలో అన్నావని అర్థమైంది, పదబావ లోపలికి వెళ్దాం అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర ఒక్క నిమిషం ఆగు, ఇప్పటికే చాలా ఆలస్యం చేసేశాను, ఇక ఆలస్యం చేయటం ఇష్టం లేదు అని విహారి కోపంగా సహస్రపై విరుచుకుపడతాడు. విహారి నీకు పిచ్చి పట్టిందా ఏంటి? కొత్తగా పెళ్లి చేసుకున్నావు, కూతురు మెడలో తాళి కట్టి మొదటిగా ఇంట్లో అడుగు పెడుతూ కూతురుపై కోపడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చెప్పేది వినిపించుకోకుండా ఎప్పటికప్పుడు మాటను దాటేస్తూ వస్తున్నారు, ఎందుకు చెప్పాలనుకున్న నిజాన్ని చెప్పనివ్వట్లేదు అని విహారి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఏం నిజం చెప్పాలనుకున్నావో చెప్పు, నిన్ను ఎవరూ దాటివేయట్లేదు విహారి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. చెప్తాను అని చెప్పి విహారి అంటాడు. విహారి గారు వద్దు, ఇప్పుడే మీ రెండు కుటుంబాలు కలిశాయి, మీరు సంతోషంగా ఉండాలి, సహస్రమ్మకు మీకు పెళ్లి జరిగినందుకు మీ కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉన్నారు అని లక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, విహారి ఏదో చెప్తా అంటున్నాడు, చెప్పనివ్వు అని చెప్పి పద్మాక్షి కోపంగా లక్ష్మిపై విరుచుకుపడుతుంది. పాపం లక్ష్మమ్మ, లక్ష్మమ్మకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా విహారీ బాబు గురించి, విహారీ బాబు కుటుంబం గురించి ఆలోచిస్తుంది అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ గారు వద్దండి అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. బావా ఇప్పుడు డిస్కషన్ అవసరమా, పద లోపలికి వెళ్దాం, తల తిరుగుతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర ఒక్క నిమిషం ఆగు, నీకు తల తిరిగితే వెళ్ళి సోఫాలో కూర్చుందు పద, కానీ విహారి మనసులో ఏముందో చెప్పనివ్వు, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయమే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా వద్దమ్మా వద్దు అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే విహారి మనసులో ఏముందో, ఎందుకు నీ మెడలో తాళి కట్టనన్నాడో అంతా తెలిసిపోతుంది కదా అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారి ఇక ఆలస్యం చేయకు, నీ మనసులో ఏముందో చెప్పేసాయి, సహస్ర మెడలో ఎందుకు తాళి కట్టనన్నావో చెప్పు. ఇప్పుడు ఇంటికి సహస్రతో వచ్చానని చెప్పకుండా లక్ష్మితో వచ్చానని ఎందుకు చెప్పావో చెప్పు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఎందుకు అలా చెప్పానంటే లక్ష్మి భార్య అని విహారి గట్టిగా అరుస్తాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒరే విహారి, పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ ఎలాంటి పిచ్చి పట్టలేదు, పూర్తి కాన్షియస్లో ఉండే చెప్తున్నాను అని విహారి అంటూ ఉంటాడు. లక్ష్మిని నడి రెడ్డిపై వదిలేసిన దుర్మార్గుణ్ణి అమ్మ అని విహారి చెప్తూ ఉంటాడు. విహారి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చెప్తుందంతా నిజమే అత్త అని విహారి అంటూ ఉంటాడు. లక్ష్మి భర్త ఎవరో కాదు, లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసింది, లక్ష్మిని నడి రోడ్డుపై అన్యాయంగా వదిలి వచ్చింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా నిజం చెప్పకపోతే లక్ష్మికి అన్యాయమే జరుగుతుంది. లక్ష్మికి పెళ్లి జరిగిన దగ్గర నుంచి నిజాన్ని మనసులోనే పెట్టుకుని లక్ష్మిని ఇంటికే పని మనిషిని చేసి లక్ష్మికి చాలా అన్యాయం చేశాను. ఇక ఇప్పుడు సహస్ర మేడలో తాళి కట్టి అంతకంటే ఎక్కువ అన్యాయం చేశాను. ఇక ఇప్పటికీ కూడా నిజం చెప్పకపోతే లాంటి దుర్మార్గుడు ఇంకెవడు ఉండడు, లక్ష్మికి చేస్తుంది అన్యాయం అని చెప్పి విహారి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు.
ఒరే మనవడా, ఏం మాట్లాడుతున్నావురా? లక్ష్మి మెడలో తాళి కట్టింది నువ్వా? లక్ష్మి మెడలో తాళి కట్టి మళ్ళీ సహస్ర మెడలో తాళి ఎందుకు కట్టావురా అని భక్తవచలం అడుగుతూ ఉంటాడు. మీరంతా కదా తాతయ్య, సహస్ర చనిపోతుంది, సహస్ర మెడలో తాళి కట్టు అని బలవంతంగా సహస్ర మెడలో తాళి కట్టించారు కదా. లక్ష్మికి అన్యాయం జరగకూడదని, సహస్రకు అన్యాయం జరగకూడదని సహస్ర మెడలో తాళి కట్టడానికి ముందుకు రాలేదు తాతయ్య అని విహారి ఏడుస్తూ ఉంటాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది విహారి అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తాతయ్య, పద్మాక్షి అత్త ఇంటికి వెళ్ళి సహస్రను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి పద్మాక్షి అత్తను సహస్రను ఇక్కడికి తీసుకొచ్చి ఆ తర్వాత ఫ్రెండ్ పెళ్ళని ఒక పల్లెటూరికి వెళ్ళాను కదా, అక్కడ జరగరాని తప్పు జరిగిపోయింది తాతయ్య అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి మనవడా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తాతయ్య, ఫ్రెండు లక్ష్మికి పెళ్ళని చెప్పి పెద్దల సమక్షంలో ఒప్పందం చేశాడు. కానీ ఆ విషయాన్ని చెప్పకుండా దగ్గరే దాచిపెట్టాడు. కనక మహాలక్ష్మి వాళ్ళ పేరెంట్స్ దగ్గర కోటి రూపాయలు డబ్బులు తీసుకుని సడన్గా పెళ్లి కొడుకునని అందరికీ చెప్పి అక్కడి నుంచి ఎవరికీ కనిపించకుండా ఉడాయించాడు. లక్ష్మి వాళ్ళ నాన్న అప్పటికే హార్ట్ పేషెంటు. అందుకే లక్ష్మి వాళ్ళ నాన్న ఎక్కడ చనిపోతాడోనని చెప్పి లక్ష్మి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది తాతయ్య అని విహారి భక్తవత్సలానికి చెప్తూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళ నాన్న ప్రాణం కాపాడడం కోసం లక్ష్మి మెడలో తాళి కట్టావా విహారి? మరి ఇప్పుడు కూతురు మెడలో కూడా తాళి కట్టావు, ఇద్దరిలో నీ భార్య ఎవరు? నువ్వు ఎవరికి న్యాయం చేస్తావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాను అత్త, అందుకే సహస్రకు అన్యాయం జరగకూడదని సహస్ర మెడలో తాళి కట్టను అన్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కానీ సహస్రకు కూడా ఇప్పుడు అన్యాయం చేసావు కదా విహారీ, ఇప్పుడు సహస్ర జీవితాన్ని ఏం చేయమంటావు? సహస్ర మెడలో తాళి కట్టేశావు, సహస్ర భర్తవి కూడా నువ్వే. ఇప్పుడు లక్ష్మికి న్యాయం చేస్తావా లేకపోతే సహస్రకు న్యాయం చేస్తావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరే చెప్పండి అత్తయ్య, సహస్రకు పెళ్లి జరిగింది రోజు మాత్రమే, విషయం ఇంకా బయటకు కూడా తెలియదు. అందుకే సహస్ర మెడలో ఉన్న తాళిని తీసేసి సహస్రకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేద్దాం అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, తెలివిగల్లోడివి అనుకున్నాను, నువ్వు మీ నాన్న కంటే తెలివిగల్లోడివి. నువ్వు కూతురికి అన్యాయం చేశావు. ఆ రోజు మీ నాన్న అన్యాయం చేశాడు, ఆ రోజు జీవితం ఇలా తగలబడ్డానికి కారణం మీ నాన్న, ఈరోజు కూతురు జీవితం ఇలా తగలబడ్డానికి నువ్వు కారణం అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త, సహస్ర మంచి కోరే ఇదంతా చేస్తా అంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. సహస్ర మంచి కోరేవాడివైతే లక్ష్మికి వెంటనే విడాకులు ఇవ్వు. సహస్రకు నీకు పెళ్లి జరిగినట్టు అందరి ముందు అనౌన్స్ చేయి అని విహారికి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త అలా ఎలా చెప్పగలుగుతున్నావు? లక్ష్మికి పెళ్లి జరిగి సంవత్సరం అయిపోయింది. పాపం లక్ష్మి ఇన్ని రోజులుగా ఇంట్లో పని మనిషిగా పడి ఉంటుంది. కుటుంబం కోసం ఎంతో చేసింది. అలాంటి లక్ష్మికి విడాకులు ఇవ్వమని ఎలా చెప్పగలుగుతున్నావు అత్త అని విహారి అడుగుతుంటాడు. పోనీ కూతురికి విడాకులు ఇస్తావు విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదే కదా అత్త చెప్తుంది అని విహారి అంటూ ఉంటాడు. అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో పెట్టడం అంటే ఇదే విహారి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారి నువ్వేం చేస్తావో తెలీదు, కూతురికి అన్యాయం జరిగితే ఊరుకోను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎంత దగ, ఎంత మోసం, ఎంత కుట్ర! మరొక అమ్మాయి మెడలో ముందే తాళి కట్టి ఆ విషయం చెప్పకుండా సహస్ర మెడలో తాళి కట్టాడు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త సహస్ర మెడలో కావాలని తాళి కట్టలేదు, మీరంతా కలిసి సహస్ర మెడలో బలవంతంగా తాళి కట్టించారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు తప్పుని మీదకే నెట్టేస్తున్నావు విహారీ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, వద్దమ్మా, గొడవద్దు బావతో అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఆ విహారీ నీకు అన్యాయం చేస్తా అంటున్నాడే, నువ్వు బావతో గొడవద్దు అంటావేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావ ఎప్పటికీ భర్తమ్మ, లక్ష్మికి భర్త కాదు, బావ లక్ష్మికి త్వరలోనే విడాకులిస్తాడు అని సహస్ర అందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. సహస్ర లక్ష్మికి విడాకులు ఇవ్వడం అన్నది జరగదు. లక్ష్మి భార్య, లక్ష్మి భార్యగా ఇంటి కోడలిగా ఇక్కడే ఉంటుంది. లక్ష్మి ఇంటి కలవారి కోడలు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.